ఒక దశాబ్ద కాలంగా ప్రజల మధ్యలో ఉంటూ కార్యకర్తలను, లేదంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న అభిమానులను, వాళ్ళ వాళ్ళ యొక్క అటెన్షన్ని డ్రా చేసుకుంటూ పోరాటాలు చేస్తూ వస్తున్న పవన్ కళ్యాణ్ అనేక సార్లు జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు ఎక్కుపెట్టారు, తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అనేక సార్లు అంటే ఆయన ఇంటెన్సిటీ చాలా ఎక్కువ ఉండేది, ఆయన మాట్లాడే స్థాయి, కొన్నిసార్లు బూతులు కూడా మాట్లాడేవారు. సో ఏది ఏమైనా కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్తో ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో అడుగుపెట్టబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయనున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో అంతేకాకుండా ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ఇది ఈరోజు సాధారణ ఎమ్మెల్యేలతో పాటు, సాధారణ ఎమ్మెల్యే అంటే మినిస్టర్గా కాదు, ముఖ్యమంత్రి హోదా పోయింది, మినిస్టర్స్ ఏవి ఎవరు లేరు, ప్రతిప ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సాధారణ ఎమ్మెల్యేలతో పాటు ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అంతేవిధంగా మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయనున్నారు అసెంబ్లీలో. At the same time pro tem స్పీకర్గా ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి నిన్న ఆయన గో ప్రోటెం స్పీకర్గా ఎన్నిక కాబడ్డారు. ఆయన ఆయన ప్రెజెన్స్లో వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారని చెప్పేసి చెప్పొచ్చు. అట్ the same time రేపు స్పీకర్ని, డిప్యూటీ స్పీకర్ని ఎన్నుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నారా లోకేష్ గారు కూడా మొట్టమొదటిసారి ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అడుగు పెట్టబోతున్నారు. సో రానున్న రోజుల్లో కొత్త కొత్త విశేషాలు మనం చూడొచ్చు. అసెంబ్లీ సమావేశాల్లో కొత్త కొత్తగా మాట్లాడేవి. At the same time Jaganmohan Reddy గారిని అసెంబ్లీలో ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. అంటే ప్రజల తరఫున ఎక్కువగా మాట్లాడడానికి టైం ఉండకపోవచ్చు. ఇదైతే మనం స్పష్టంగా అర్థమవుతుంది.